అని చెప్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇది ఈ ల్యాండ్ యొక్క పుట్టు పూర్వోత్తరాలు. ఈ ల్యాండ్ పుట్టింది అర్బన్ ల్యాండ్ సీలింగ్లో పుట్టింది కాబట్టి ప్రభుత్వానికి తీసుకునే రైట్ ఉంటుంది. ప్రభుత్వం ఇంటర్ఫీర్ కావాలి, రెవెన్యూ మినిస్ట్రీ ఇంటర్ఫీర్ కావాలి. కలెక్టర్ గారు ఏం చేస్తా ఉన్నారు? సోమవారం సోమవారం అర్జీలు తీసుకోవడం ఏది పరిష్కారం? మీ దగ్గరికి వచ్చి కలిస్తే మీరు ఏం చేశారు?
వీళ్ళు గారు కలిసారు.
వీళ్ళు కూడా వచ్చి కలిశారు కదా, నిన్న కూడా కలిశారు కదా.
నిన్న కూడా కలిశారు వెళ్ళి.
ఏ ఒక్క వ్యక్తికో వందల కోట్లు ఖరీదు చేసేటటువంటి భూమి దారాదత్తం చేస్తారా? 43 కుటుంబాలకి ప్రభుత్వం అండగా ఉంటుందా? ఎవరి పక్షాన ఉంటారు? పేదల పక్షాన ఉంటారా, లేకపోతే పెట్టుబడిదారులు కబ్జాకోరుల పక్షాన ఉంటారా? కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం దిగి రాకపోతే ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం దీనికి అండగా ఉంటుంది. దీనికి ఏం చేయాలో ఎలా చేయాలో జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఈరోజు ఉదయం చెప్పడం జరిగింది. ఆయన వచ్చే వారం వచ్చిన తర్వాత వారి దగ్గర కూడా వెళ్ళి ఒక న్యాయపరంగా చేయాలా లేకపోతే పొలిటికల్గా చేయాలా, ఏ రకంగా చేయాలనే దాని మీద ఒక ఆలోచన చేస్తాము అని.